Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి నూట పదమూడవ కీర్తన మొదటి నుంచి నాలుగు వచనాలు చదువుకుందాం. యెహోను యెహోవాను స్తుతించుడి, యెహోవా సేవకులారా ఆయనను స్తుతించుడి, యెహోవా నామమును స్తుతించుడి. ఇది మొదలుకొని ఎల్లకాలము యెహోవా నామము స్తుతింపబడునుగాక. సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది. యెహోవా అన్య జనులందరి ఎదుట మహోన్నతుడు, ఆయన మహిమ ఆకాశ విశాలమున వ్యాపించి ఉన్నది అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనునిత్యము ఇలాగూ ఆయన సన్నిధికి చేరి వచ్చి పరిశుద్ధుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపంలో చేరక ప్రత్యేకంగా ఉన్నటువంటి ఆ దేవదేవుణ్ణి మనం స్తుతించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ ఉదయకాల వేళలో కూడా ఆయన సన్నిధిలో కూర్చొని ఆయన మాటలు వినే కృపను దేవాది దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి ఆయన మనం ఎంతగానో మనం స్తుతించవలసిన వారముగా మనం ఉంటూ ఉన్నాం. ఇక్కడ గమనించినట్లయితే యెహోవాను స్తుతించుడి, యెహోవా సేవకులారా ఆయన్ను స్తుతించుడి అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఎవరు, ఎందుకు, ఎప్పుడు, ఎక్కడ, ఎవరిని ఏమి చేశాడని ఆయన స్తుతించాలి అన్న ఆ విషయాలకి మనం ఇక్కడ గమనించినట్లయితే యెహోవాను స్తుతించుడి అని చెప్పి చూస్తుంటున్నాం. ఎవరు స్తుతించాలి అంటే అక్కడ రెండవ వచనంలో, అక్కడే రెండవ లైన్లో యెహోవా సేవకులారా ఆయన్ను స్తుతించుడి, యెహోవా నామమును స్తుతించుడి అని చెప్పేసి చూస్తుంటున్నాం. యెహోవా సేవకులారా ఆయన స్తుతించుడి అనగా యెహోవా యాజకులు ఆ సేవకులు అనగా యాజకులు ఆయన్ను స్తుతించాలి, స్తుతించుడు అని చెప్పేసి మనం చూస్తూ ఉంటున్నాం. పేతురు వ్రాసినటువంటి మొదటి పత్రిక, పేతురు వ్రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు అని చెప్పేసి మనం ఇక్కడ చూస్తుంటాం. ఇక్కడ మనం గమనిస్తే ప్రతి విశ్వాసి యాజకుడే. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును అని చెప్పేసి మనం చూస్తుంటాం. ఒకప్పుడు మనం రాజులము కాదు, యాజకులము కాదు, చీకటిలో ఉన్నవారము, చీకటి సంబంధమైనటువంటి క్రియలలో ఉన్నటువంటి వారము. అటువంటి మనల్ని ఆయన వెలుగులోనికి తీసుకుని వచ్చాడు. ఆయన వెలుగైన దేవుడు, ఆయన నిజమైన వెలుగు, ఆయన నిజమైన వెలుగు. ఇక్కడ అదే మనం చూస్తుంటున్నాం. మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములు. మనల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నటువంటి దేవుడు. ఆయన నిజమైన దేవుడు, వెలుగయ్యున్న దేవుడు, రక్షకుడు, విమోచకుడు, ప్రాణనాథుడు. అటువంటి ఆయన మనల్ని విమోచించాడు. తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయాలు. ఆయన ఎవరో, ఆయన ఏమై ఉన్నాడో, ఎందుకు ఈ లోకానికి వచ్చాడు? పాపుల నిమిత్తమై ఆయన పరము నుండి భూలోకానికి వచ్చి ఆయన పడిన శ్రమలు, ఆయన పొందిన గాయాలు, ఎంతగా తృణీకరించబడ్డాడు, ఎంతగా హేళన చేయబడ్డాడు, ఎంతగా అవమానపరచబడ్డాడు, ఎంతగా నలగకొట్టబడ్డాడు. చీకటిలో ఉన్నటువంటి మనల్ని ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన వాని గుణాతిశయమును తలపోసుకో. పిలిచిన వాడు నమ్మదగిన వాడు, పిలిచిన వాడు ఆశ్చర్యకరుడు, పిలిచిన వాడు పరిశుద్ధుడుగా మనం చూస్తాం.
చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన ఆ వెలుగైనటువంటి దేవుణ్ణి ఉదయకాల వేళ మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే ఎందుకు స్తుతించాలి అంటే, అక్కడ గమనించినట్లయితే అపోస్తుల కార్యముల గ్రంథము అపోస్తుల కార్యముల గ్రంథము నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం, నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం. మరి ఎవని వలనను రక్షణ కలగదు, ఈ నామముననే మనకు మనము రక్షణ పొందవలెను, కానీ ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అని చెప్పి చూస్తాం. ఆకాశము కింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ లేదు. ఆయన నామమునే రక్షణ. ఆయన నామము ఉన్నతమైన నామం, ఆయన నామము పరిశుద్ధమైన నామం, ఆయన నామము పూజింపదగిన నామం, ఆయన నామము ఎంతో గొప్ప నామం. అట్టి నామము కలిగినటువంటి ఆయనను చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన ఆయన గుణాతిశయాలను మనము తలంచవలసిన వారముగా ఉన్నాం. జ్ఞాపకం చేసుకుని ఆయన్ను స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఎవరి వలన రక్షణ కలగదు, ఆయన వలనే. ఆయనే ప్రభువైన Jesus Christ. ఆయన చిందించినటువంటి అమూల్యమైన పరిశుద్ధమైన రక్తముల మన ప్రతి పాపమును కడిగి పరిశుద్ధులుగా చేశాడు. అందును బట్టి మనము ఆయన మనము స్తుతించాలి. యెహోవా నామమును స్తుతించుడి, రక్షణార్థమైన నామము. ఈ నామముననే మనకు రక్షణ. మరి ఎప్పుడు స్తుతించాలి అంటే కీర్తనలు నూట పదమూడవ కీర్తన నూట పదమూడవ కీర్తన రెండవ వచనం. ఇది మొదలుకొని ఎల్లకాలము యెహోవా నామము సన్నుతింపబడునుగాక అని చెప్పి చూస్తున్నాడు. ఇది మొదలుకొని ఎల్లకాలము యెహోవా నామము సన్నుతింపబడునుగాక అని చెప్పేసి మనం చూస్తున్నాం. అరవై మూడవ కీర్తన అరవై మూడవ కీర్తన ఆరవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే ఆరవ వచనంలో, కాగా నా జీవిత కాలమంతయు నేను ఇలాగు నిన్ను స్తుతించెదను, నీ నామమును బట్టి నా చేతులు ఎత్తేదను అని చెప్పి చూస్తున్నాను. ఇక్కడ మనం గమనించినట్లయితే నా జీవిత కాలమంతయు నేను నీకు ఇలాగూ స్తుతిస్తానని చెప్పేసి అని మనం చూస్తుంటున్నాం. ఆయన నామము ఎంతో ఉన్నతమైన నామమని మనం చూసాం. సన్నుతింపబడే నామము. జీవితకాలమంతా కూడా నేను ఇలాగూ నిన్ను స్తుతించెదను, నీ నామమును బట్టి నా చేతులెత్తెదను అని చెప్పేసి చూస్తుంటున్నాను. మరి ఎక్కడ స్తుతించాలి? సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు, అనగా ప్రపంచమంతటా ఎక్కడెక్కడ సూర్యోదయము సూర్యాస్తమయము జరుగుతున్నవో అక్కడ అంతయు యెహోవా నామము స్తుతినందదగినదిగా మనము చూస్తూ ఉంటున్నాం. మరి ఎవరిని స్తుతించాలి అంటే అదే కీర్తన నూట పదమూడవ కీర్తన నాలుగవ వచనంలో, యెహోవా అన్యజనులందరి ఎదుట మహోన్నతుడు. ఆయన మహోన్నతుడు, మహిమ కలిగిన దేవుడు, మహారాజు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయినటువంటి ఆయన మనము స్తుతించాలి. ఆయన మహిమ ఆకాశము ఆకాశ విశాలమున వ్యాపించుచున్నది అని చెప్పేసి మనం చూస్తాం. ఆకాశ విశాలమున ఎన్ని నక్షత్రములు ఉన్నవో మానవునికి ఇప్పటికీ తెలియదు. కనుక ఆకాశ విశాలమున వ్యాపించిన మహిమ పరిమాణము మానవుని ఊహకు మించినదిగా ఉంటుంది. అంత గొప్ప మహిమగల దేవుని మనము స్తుతించాలి. ఆయన ఘనమైన నామాన్ని మనము స్తుతించాలి. ఎందుకు స్తుతించాలి అంటే ఉన్నత మందు ఆసీనుడై ఉన్న మన దేవుడైన యెహోవాను పోలి ఉన్నవాడెవడు అని చెప్పేసి మనం చూస్తాం. ఆయన ఆయనను పోలిన వాడు కానీ ఆయన వంటి వాడు కానీ ఎవరు లేరని దీని అర్థం.
అందుకే నిర్గమకాండంలో చూస్తాం కదా, వేల్పులలో నీ వంటి వారెవరున్నారు, పరిశుద్ధతను బట్టి నువ్వు మహనీయుడవు, స్తుతి కీర్తనలను బట్టి నువ్వు పూజ్యుడవు అని చెప్పేసి మనం చూస్తాం. అటువంటి మహిమ కలిగిన దేవుణ్ణి మనం స్తుతించాలి. ఉన్నత ఉన్నత మందు ఆసీనుడై ఉన్న మన దేవుడైన యెహోవాను పోలిన వాడెవడున్నాడు? ఎవరూ లేరని అత్యున్నతుడైన దేవుని అత్యున్నతముగా మనం స్తుతించాలి. కృ ఆయన కృపను బట్టి మనం స్తుతించాలి. ఆయన ఆకాశమును, ఆయన మహాకాశమును కలుగు చేసిన దేవుడని మనల్ని మనము తగ్గించుకొని ఆ ఉన్నతుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, ఘనుడైనటువంటి ఆయనను ఉదయకాల వేళలో స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వకృపానిధి మా దేవా, సకలమును సృష్టి మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. నువ్వెంతైనా గొప్ప దేవుడవని, అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడవై ఉన్నావా అని మేము నిన్ను స్తుతిస్తుంటున్నాం దేవా. తండ్రి, ఉదయకాల వేళలో ఇంత మంచి సమయాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు ఈ స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.